హస్తం పార్టీలో ఆశావహుల చూపంతా ఇప్పుడు నామినేటెడ్ పోస్టులపైనే. పదవి కోసం పలుకుబడి ఉన్న లీడర్ల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. నమ్ముకున్న అనుచరుల కోసం అటు అగ్రనేతలు కూడా ప్రయత్నాలు ముమ్మరం చేశారట. మైహూనా పరేషాన్ నక్కో అంటూ అనుచరులకు ప్రామిస్ చేస్తున్నారట కొందరు. మరి నామినేటెడ్ పదవుల రేసులో ఉన్న నేతలెవరు? ఆ పదవుల లొల్లి ఎక్కడో ఒకసారి చూద్దామా?
పదేళ్ల తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ జెండా రెపరెపలాడింది. ఇన్నాళ్లు ప్రతిపక్షంలో పోరాడిన నేతలంతా ఇప్పుడు అధికారంలోకి వచ్చేసరికి పదవుల కోసం పైరవీలు చేస్తున్నారు. ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం రాని వారంతా నామినేటెడ్ పోస్టుల కోసం పోటీ పడుతున్నారు. మొదట్నుంచి పార్టీ జెండా మోసిన వారితో పాటు ఎన్నికల ముందు హామీ తీసుకుని కండువా మార్చిన నేతలు కూడా నామినేటెడ్ పోస్టులు కావాలని పట్టుబడుతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొందరికి కార్పొరేషన్ పదవులు కట్టబెట్టి వారిని సంతృప్తి పరిచింది అధిష్టానం. ఇంకా మిగిలిన పదవులను పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్లకు ఇవ్వాలని చూస్తోంది. దాంతో అధిష్టానం చేతిలో ఉన్న పదవులపై గంపెడాశలు పెట్టుకున్నారు ఆశావహులు. స్థానిక సంస్థలు తప్ప ఇప్పట్లో వేరే ఎన్నికలేం లేకపోవడంతో కార్పొరేషన్ పదవులకు ఫుల్ డిమాండ్ పెరిగింది. ఛాన్స్ మిస్ అయితే మళ్లీ రాదని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేందుకు పెద్ద ఎత్తున లాబీయింగ్ మొదలుపెట్టారు ఆశావహులు. సామాజిక, ఆర్థిక ఈక్వేషన్స్ ముందు పెట్టి కొందరు బల ప్రదర్శనకు దిగుతున్నారు. ఉమ్మడి Nalgonda జిల్లాలో అసెంబ్లీ ఎన్నికల్లో పన్నెండు స్థానాలకు గాను పదకొండు స్థానాల్లో బంపర్ విక్టరీ సాధించింది హస్తం పార్టీ. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఉమ్మడి జిల్లాలోని రెండు సీట్లలో ఘన విజయం సాధించి తన పట్టు గట్టిదని నిరూపించింది. పార్టీ పేరు నిలబెట్టిన జిల్లా కాబట్టి కార్పొరేషన్ పదవులు కూడా మిగతా జిల్లాల కంటే ఎక్కువ వస్తాయనే భావనతో ఉన్నారట జిల్లా సీనియర్లు. ఉమ్మడి Nalgonda జిల్లా కోటాలో పటేల్ రమేష్ రెడ్డికి మొదటి విడతలో కార్పొరేషన్ పదవి దక్కింది. ఇక రెండో విడతలో చాలా మంది ఆశావహులు పోస్టుల కోసం కుస్తీ పడుతున్నారు. అందులో ముందు వరుసలో ఉన్నారు మునుగోడు సెగ్మెంట్కు చెందిన నారబోయిన రవి ముదిరాజ్, పున్నా కైలాష్ నేత. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రధాన అనుచరులు గుమ్ముల మోహన్ రెడ్డి, బుర్రి శ్రీనివాసరెడ్డి కూడా నామినేటెడ్ పోస్టుపై కన్నేసిన వారిలో ఉన్నారు. నారబోయిన రవి రెండు వేల పద్దెనిమిదిలో మునుగోడు కాంగ్రెస్ టికెట్ ఆశించారు. టికెట్ దక్కకపోవడంతో బీఆర్ఎస్లోకి జంప్ అయ్యారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ముందు మళ్లీ కాంగ్రెస్లో చేరారు. అప్పట్లో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నామినేటెడ్ పోస్ట్ ఇప్పిస్తానని హామీ ఇచ్చి రవికి కండువా కప్పినట్టు పార్టీలో చర్చ జరిగింది. రెండో విడత కేబినెట్ విస్తరణలో భాగంగా తనకు మంత్రి పదవి వస్తుందని, నీ ఆశ కూడా నెరవేరుతుందని నారబోయిన చేతిలో చెయ్యేసి చెప్పారట రాజగోపాల్ రెడ్డి. అప్పట్నుంచి కార్పొరేషన్ పదవి ఖాయమనే ధీమాతో ఉన్నారట నారబోయిన రవి.
బీసీ ఈక్వేషన్లో మునుగోడు అసెంబ్లీ టికెట్ కోసం ట్రై చేసి భంగపడ్డ పున్నా కైలాష్ నేత కూడా నామినేటెడ్ పోస్టు కోసం అదే ఈక్వేషన్ని నమ్ముకున్నారట. పదవి కోసం ఈయన కూడా గాంధీ భవన్లో రిక్వెస్ట్ లెటర్ ఇచ్చారట. ఎన్నో ఏళ్లుగా పార్టీ కోసం పనిచేశానని, ఎందరికో సీటు త్యాగం చేశానని చెబుతున్నారట కైలాష్. దాంతో ఆయన పేరును కూడా పరిశీలిస్తోందట పార్టీ అధిష్టానం. ఇక Nalgonda లో మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి దగ్గరి అనుచరులు బుర్రి శ్రీనివాసరెడ్డి, గుమ్ముల మోహన్ రెడ్డి ఇద్దరిలో ఒకరికి నామినేటెడ్ పోస్టు గ్యారంటీ అంటున్నారు. ఇందులో బుర్రి ప్రస్తుతం Nalgonda మున్సిపల్ చైర్మన్గా కొనసాగుతున్నారు. ఆయన పదవీ కాలం మరో ఆరు నెలలు మాత్రమే ఉంది. ఒకవేళ బుర్రికి ఇదే పదవిని ఆఫర్ చేస్తే గుమ్ముల మోహన్ రెడ్డికి లైన్ క్లియర్ కావచ్చు. బుర్రి డ్రాప్ కాకపోతే ఆయనకు కార్పొరేషన్ పదవి ఖాయమంటున్నారు. అప్పుడు గుమ్ములకి మరో కీలక పదవి కట్టబెట్టే ఛాన్స్ ఉందని పార్టీ శ్రేణులు చర్చ నడుస్తోంది. మొత్తానికి పార్లమెంట్ ఎన్నికలు ముగియడంతో కార్పొరేషన్ పదవుల హడావుడి మొదలైంది. తక్కువ పోస్టులకు ఎక్కువ దరఖాస్తులు రావడంతో అందరినీ ఎలా సంతృప్తి పరుస్తారు అన్నది చర్చనీయాంశంగా మారింది.